Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ నలభై ఐదో భాగాన్ని వినేద్దాం. ఇంటికి రాగానే కూతురికి దిష్టి తీసి లోపలికి తీసుకుని వచ్చింది సరోజ. రాగానే కూతుర్ని గుండెలకి హత్తుకుని బాధపడింది. ఏయ్ ఏంటి ఇది, ఆ అమ్మాయిని ఏం చేద్దామని నువ్వు ఏడ్చి తనని బాధ పెడతావా అని కూతుర్ని దగ్గరికి తీసుకుని, చిన్నపిల్లల ఇలా ఎవరైనా ఏడుస్తారా చెప్పు, ముందు కూర్చో అమ్మా అని సమీరాని కూర్చోబెట్టి ధైర్యం చెప్పి, వచ్చే సంవత్సరం నీకు ఖచ్చితంగా పిల్లలు పుడతారు, నువ్వు జరిగింది తలుచుకుని బాధపడితే ఎలారా అని కూతుర్ని ఒడిలో పడుకోబెట్టుకుని జోకుడుతూ, సరోజ ముందు వంట చెయ్యి అన్నాడు. సరే అండి అని సరోజ వంటగదికి వెళ్ళగానే మోహన్ సమీరాకి ఇష్టమైన kathalu చెప్పడం మొదలుపెట్టారు. ఆ kathalu వింటూ తండ్రి మాటలకి ప్రశ్నలు వేయడం మొదలుపెట్టింది. వంట చేస్తున్న సరోజ గారు ఆ మాటలు వింటూనే వంట చేసి వేడివేడి అన్నం ప్లేట్లో పెట్టి బెండకాయ వేపుడు కాస్త చారు వేసి సమీరాకి భోజనం తినిపించారు. భోజనం చేసి తండ్రి ఒడిలోనే పడుకుంది. మీకు కూడా భోజనం పెట్టైనా అంది. వద్దు సరోజ, కాసేపు ఆగి తింటాను, ముందు కొన్ని సామానం కొనాలి, సాయంత్రం పక్కింటి ఆకాష్ తమ్ముణ్ణి తీసుకుని వెళ్తాను. ఏం సామానండి? ఆ అమ్మాయికి మనం వంట సామాను కొందాం, ఫ్లాట్లో ఎల్లుండే కదా వెళ్ళటం, అందుకు. సరే అండి అని భర్త వైపు చూసి, రాత్రి నుంచి చిరాగ్గా ఉన్నారు, అసలు ఏమైందండి? ఏం లేదు సరోజ, నిజం చెప్పండి, కార్తీక్ మీరు బయట చాలాసేపు మాట్లాడుకోవడం చూశాను, అసలు ఏం జరిగింది? ఏం జరిగిందంటే ఏం చెప్పను, అక్కడ అమ్మాయికి సేఫ్టీ లేదు అని సుమిత్ర పనులు అన్నీ చెప్పగానే అంతా విన్న సరోజాకి ఒళ్ళు మండిపోయింది. ఏంటండి కోడల్ని చూసుకునే విధానం అదా? తనకి ఆడబిడ్డ ఉంది కదా, తెలిసి కూడా ఇలా ఎలా చేయగలిగారు? అయినా అయినా ఈ విషయం నాకు ముందే చెప్పాలి కదా, ఇప్పుడే ఆవిడ గారిని దులిపేస్తాను అని కోపంగా అంది సరోజ. చూడు, గొడవలు ఏమీ వద్దు, సమయం సందర్భం వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలో నాకు తెలుసు. నువ్వు అడిగావని విషయం చెప్పాను, కానీ నువ్వు గొడవ పడతావని కాదు. ఏంటండి మనం ఏం తక్కువ చేశామని చెప్పాలి? చెప్పాలంటే చూడు, నేను నరేష్ గారితో రెండు మాటలు అడుగుదామనుకున్నాను, కానీ కార్తీక్ గురించి ఆలోచించే నేను ఆగిపోయాను. అల్లుడు ముఖం చూడు, మనకి కావాల్సింది అల్లుడు, అల్లుడు కూతురు సంతోషంగా ఉండడం. జరిగిందంతా తెలుసుకుని వాళ్ళింటికి వెళ్ళి గొడవ పడితే కార్తీక్ మనసు బాధపడుతుంది, మధ్యలో తనే నలిగిపోతాడు. నువ్వు అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో, నేను ఒకసారి బయటికి వెళ్ళొస్తాను అని మోహన్ గారు సమీరాని సరిగా పడుకోబెట్టి బయటికెళ్లారు. సరోజాకి కోపం పోలేదు. కూతురు విషయంలో వియ్యపురాలు చేసింది తలుచుకుని తనలోనే తాను రగిలిపోయింది. సమయం వచ్చాక ఆవిడ గారికి మాటలు ఎలా అందించాలో నాకు బాగా తెలుసు అనుకుని బాధపడాలి బాధపడింది. కాలు కడుక్కుని లోపలికొచ్చారు నరేష్ గారు, దేవి గారు కూడా. సుమిత్ర హాల్లో కూర్చుని టీవీ చూస్తుంది. లోపలికి అడుగుపెట్టిన తల్లిని చూడగానే అమ్మా అంటూ నవ్వుతూ తల్లిని హత్తుకొని, బానే వచ్చావు అమ్మా, అసలు నీ దగ్గర వద్దామనుకుంటున్నాను, నీకు తెలుసా అమ్మా అంటూ సుమిత్ర పాఠం మొదలు పెడుతుంటే, అంతా నాకు తెలుసమ్మా అని సుమిత్రని వదిలి కోపంగా ఒక్కటిచ్చింది. షాక్గా చూసింది సుమిత్ర. ఎలా పుట్టావే నువ్వు నా కడుపున, ఇంటి పరువు తీసావు, కార్తీక్ వాళ్ళ అత్తమామల ముందు తలదించుకునేలా చేసావు అంటూ గంభీరంగా అరిచింది.
నువ్వు కూడా నన్నే అంటున్నావా అమ్మా? చెంపపై చేయి వేసుకుని కోపంగా అంది. నిన్నుగాక ఎవరిననాలే? పక్కింటి వాళ్ళన్నా లేదంటే బయట వాళ్ళనా? పాపిష్టిదాన, నీకు సంస్కారం అనేది దూరం అయిందే, అందుకే కోడలి కడుపు పోయేలా చేసావు. ఏ నా మనవరాలు సునీతపై నుంచి ఏమన్నా దిగి వచ్చిందా? తన్ని ఒకలా కోడల్ని ఒకలా ఎందుకు చూడ్డం? అమ్మ, నీకు నా గురించి మా ఆయన నా కొడుకు కోడలు లేనిపోని కపట మాటలు చెప్పి నా మీద కోపం వచ్చేలా చేశారు. నోరు ముయ్యవే, రోకలి తెచ్చి కొట్టానంటే చచ్చి ఊరుకుంటావు. ఆ మాట ఎంతో పదునుగా వస్తుంది. విస్తుపోయింది సుమిత్ర దేవిగారిలో అంత కోపం చూసి. అల్లుడు గారు, నా కూతురులో నేను చాలా విషయాలు మాట్లాడాలి, మీరు పైన కార్తీక్ రూమ్లో రెస్ట్ తీసుకోండి. ఎక్కడైతే నరేష్ మధ్యలోకి వచ్చి అడ్డుకుంటాడని. సరే అత్తమ్మ అని కార్తీక్ రూమ్కి వెళ్ళాడు. అత్తగారు ఎందుకు వెళ్ళమందో నరేష్ గారికి బాగా తెలుసు. ఇప్పుడు చెప్పు అంటూ సుమిత్ర చేతిని పట్టుకుని గదికి లాక్కుని వచ్చి విసురుగా నెట్టింది. షాక్ అయింది సుమిత్ర. దేవిగారిలో ఎన్నడూ అంత కోపం చూడలేదు. కోడలంటే ఎందుకు ఇష్టం లేదు? కట్నం తక్కువ తెచ్చిందా, లేదంటే బంగారం తక్కువ తెచ్చిందా, లేదంటే శారీ తక్కువ తెచ్చిందనే, లేదంటే ఇంట్లో ఏ పని చేయకుండా మూడు పూట్ల తిని కూర్చుని నీ మీద ఏడుస్తుందనే? నువ్వు తనని వేరుగా చేయడానికి అసలు ఏం చేస్తున్నావో తెలుసా? నీ చేతులతో నువ్వే నీ కొడుకుని నీకు దూరం చేసుకున్నావు. అంత చాలదు అన్నట్టు కొడుకుని ఒకలా కూతుర్ని ఒకలా చూసి కార్తీక్ దృష్టిలో చెడయ్యావు. నువ్వు చూపించే స్వార్థమైన ప్రేమకి బాధపడేది ఎవరో తెలుసా? నీ కూతురు కొడుకు. ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున వాళ్ళిద్దరి మధ్యన గొడవలు మొదలవుతాయి. అప్పుడు నువ్వు కార్తీక్ కార్తీక్ ముందు సిగ్గుతో తల వంచుకోవాలి. ఖచ్చితంగా ఆ పరిస్థితే వస్తుంది. ఎందుకే ఇలా తయారయ్యావు? నువ్వు చేసిన పనికి ఎవరైనా అయితే కోడల్ని హింస పెడుతుందని కేసు పెట్టి నలుగురిలో నిన్ను చీకొట్టించడం మోహన్ వాళ్ళకి పెద్ద పని ఏం కాదు. వాళ్ళు ఎందుకు అలా చేయకుండా నోరు మూసుకుని ఉన్నారో తెలుసా? పిల్లనిచ్చామన్న ఆలోచనతో కాదు, నీ కొడుకు ముఖం చూసి, రాక్షసి అంది కోపంగా. నోరు మెదపలే సుమిత్ర తల్లి మాటలకి బిక్క చచ్చిపోయింది. కానీ ఏదో ఒకరోజు వాళ్ళ చేత నువ్వు ఖచ్చితంగా మాటలు పడాలి. వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్నారు. ఆ మంచితనాన్ని చేతకానితనంగా తీసుకోకు, కరెక్ట్ కాదు. కోలుకోలేని దెబ్బతింటావు, బంధాల్ని దూరం చేసుకుంటావు. అమ్మ అంటూ కంటి నిండా నీళ్ళతో చూసింది. పిలవకు, నీ మీద నాకు ఎంతలా కోపం వస్తుందంటే మాటల్లో చెప్పలేను. ఆ భాషణ ఈ రెండు రోజులవుతుంది. కోడలి ఆరోగ్యం ఎలా ఉంది ఏంటి అని ఫోన్ చేశావా? లేదు. అసలు తను ఎక్కడుందో తెలుసా? తెలీదు. ఇది అత్తగారిగా నీ బాధ్యత అవునా? సూటిగా అడిగింది తలదించుకొని సుమిత్ర. చెయ్యాల్సిందంతా చేసి ఇప్పుడెందుకే తలదించుకుంటున్నావు? తలదించుకోవాల్సింది నువ్వు కాదు తల్లి, నేను. ఇలాంటి దాన్ని తెచ్చి పెళ్లి చేశానని అల్లుడు ముందు తలదించుకునే పరిస్థితి వచ్చింది నాకు. ఇప్పుడైనా మించిపోయిందేం లేదు. నీ కూతురు చెప్పే సన్నాయి మాటలు మంత్రాలు వినటం మానే, బాగుపడతావు. నీ మాటలు కూతురికి నూరిపోయడం ఆపితే అక్కడ నీ కూతురు కాపురం కూడా బాగుంటుంది. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే నీకు నీ కాపురం బాగుండాలి. నువ్వు ఇలానే మూర్ఖంగా ఉన్నావంటే చివరికి కట్టుకున్నవాడు నిన్ను వదిలేయడానికి కూడా వెనకాడడు. ఇటు నీ బాగోతం అంతా నీ కూతురు అత్తింటి వాళ్ళకి కూడా తెలిసింది కాబట్టి కూతురు సంసారం గురించి ఆలోచించు. లేదంటే ఇద్దరు కట్టుకున్న వాళ్ళని వదిలేసి అడక్కని తినాలి.
మంచిగా ఉంటావా? సరే సరే, అదే లేదంటే తెలుసు కదా ఏం చేస్తానో, నేనే అల్లుడి చేత నీకు విడాకులు ఇచ్చేలా చేస్తాను అని గట్టిగానే అన్నారు దేవిగారు. తల్లి మాటలకి గొంతు సవరించుకునే ప్రయత్నం కూడా చేయలేదు సుమిత్ర. ఎల్లుండేవాడు మీకు దూరంగా వేరే ఇంటికి వెళ్తున్నాడు. దయచేసి నీ ఏడుపు దరిద్రపు మాటలతో వాడికి శాపనార్థాలు పెట్టకు. ఇదే వాడికి వాడి పెళ్ళానికి చెప్పే చేసే నువ్వు గొప్ప మేలు. నేను తిట్టాను కొట్టానని మళ్ళీ కోడల మీద పడి ఏడుస్తావేమో. నువ్వు వేసే వేషాల గురించి నాకు చెప్పింది ఎవరో కాదు, అల్లుడే. ఏమాత్రం సమీరా మీద విరుచుకుని పడ్డావంటే నీ కొడుకు సైలెంట్గా ఉన్నా నీ కోడలు మాత్రం ఊరుకోదు. ఖచ్చితంగా నీకు ఇవ్వాల్సిన వాయింపు మాటలతోనే ఇస్తుంది అని దుమ్ము లేపింది దేవిగారు. ఏమాత్రం నా మాటలు పెడచెవిని పెట్టినా సరే నిలువున చీరి ఉప్పు పాత్ర వేస్తాను అని బయటికెళ్ళింది దేవిగారు. సుమిత్ర సోఫాలో కూర్చుని తల పట్టుకుని ఎదురుగా ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగి నుదుటిన పట్టిన చెమట తుడుచుకుని ఫాస్ట్గా కొట్టుకుంటున్న గుండె మీద చేయి వేసుకుంది. ఇంట్లో పనులన్నీ నువ్వే చేస్తున్నావు, అది ఏం చేస్తుంది అంటూ లోపలికొచ్చాడు రవి. అది కడుపుతో ఏం పనులు చేస్తుందిరా, కాఫీ కప్లో పోస్తూ అంది మంగాదేవి. ఆవిడ గారు బరువు పనులు చేయాల్సిన అవసరం లేదు, కాఫీ పెట్టడం నా పనులు చేస్తే చాలు అన్నాడు. ముందు కాఫీ తీసుకురా, రూమ్కి తెస్తుంది, నువ్వు రాగానే నాకు సేవలు చేయకు, కాఫీ తాగు అని తన రూమ్కి వెళ్ళాడు. బెడ్ మీద కూర్చొని ఫోన్ చూసుకుంటుంది సునీత. ఎన్నిసార్లు ఫోన్ చేసినా సుమిత్ర ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి లోపలే కోపంగా ఉంది. సునీత ఏంటండి అని రవిని చూడగానే ఫోన్ పక్కన పెట్టేసింది. వెళ్ళి కాస్త మంచినీళ్ళు కాఫీ తినడానికి ఏమన్నా తీసుకొనిరా అన్నాడు. అత్తమ్మ లేదా? బెడ్ దిగుతోంది. మా అమ్మ పని చేసుకుంటుంది, ఈ పని ఈ చిన్న పని కూడా చేయలేవా? నేనేమీ వంట చేయమనలేదే, తినడానికి ఏమన్నా వండి పెట్టు అనలేదు, కాఫీ ఇవ్వు అన్నాను, వెళ్ళి తీసుకొనిరా చిరాగ్గా అన్నాడు. మాట్లాడలేదు సునీత. మౌనంగా కాఫీ వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి రవి ఎదురుగా పెట్టింది. నా బట్టలు టవలు తీసి బెడ్ మీద పెట్టు, అవన్నీ పై కబోర్డ్లో ఉన్నాయి, నేను కడుపుతో ఉన్నాను అంది. నేనేమి గుడ్డివాణ్ణి కాదు కదా, నువ్వు కడుపుతో ఉన్నావో లేదో నాకు తెలీదా? బట్టలు ఉతకమనలేదు, తీసి బెడ్ మీద పెట్టన్నాను కోపంగా చెప్పి కాఫీ కప్ తీసుకుని బయటికెళ్ళాడు. రవిపై కోపం బట్టల మీద చూపిస్తూ కబోర్డ్లో ఉన్న బట్టలన్నీ చిందరవందర చేసి ట్రాకు టీషర్ట్ తీసి విసురుగా బెడ్ మీద పెట్టింది. ఏంట్రా తనకి నీ పనులు చెబుతున్నావు, కడుపుతో ఉంది కదరా. జాలి పడకమ్మా, మానవత్వం ఉన్న వాళ్ళ మీద జాలి పడినా తప్పులేదు, కానీ వంకర బుద్ధి ఉన్న వాళ్ళ మీద జాలి పడకూడదు, తర్వాత అందరూ మన మీద జాలి చూపిస్తారు అని రవి కాఫీ తాగి చై బయటకొచ్చాడు. సునీత ఫోన్లో గేమ్ ఆడుతుంది. సునీత ఏంటి రవి అంటూ విసుగ్గా ఫోన్ పక్కన పెట్టింది. ఏంటి చిరాకు పడుతున్నావు? అబ్బే ఏం లేదండి, ఏం కావాలి? ఈ టీషర్ట్ ఎందుకు తీసావు? పింక్ కలర్ ఉంటుంది చూడు, అదివ్వు. ఇప్పుడు దానికేమైంది, వేసుకోవచ్చు కదా, ఇంకోటి తీసే ఓపిక లేదా అన్నాడు. ఆ టీషర్ట్ ఆ ట్రాక్ మీదది కాదు, వెళ్ళి పింక్ కలర్ టీషర్ట్ తీ.
సరే అని కబోర్డ్ ఓపెన్ చేసింది. బట్టలన్నీ సునీత కాళ్ళ మీద పడగానే రవి వాటిని చూసి దగ్గరకొచ్చి కబోర్డ్ అంతా చూశాడు. బట్టలు నీట్గా లేవు, అన్నీ గజిబిజిగా ఉన్నాయి. ఏంటి ఇది? మన కొంపేనా? బట్టలు కూడా నీట్గా మడత పెట్టలేవు, ఏమైంది నీకు? బట్టలు కూడా మడత పెట్టడం మర్చిపోయావా? అబ్బా ఇప్పుడు ఏమైంది రవి? నీకు కావాల్సింది పింక్ కలర్ టీషర్ట్నే కదా, ఇదిగో తీసుకో అని చేతికిచ్చింది. బయటికి వెళ్ళే పని ఉంది, వచ్చేసరికి రూమ్ అంతా నీట్గా ఉండాలి. ఈ బట్టలన్నీ నీట్గా మడత పెట్టి కబోర్డ్లో సర్దు. మా అమ్మకి పని చెప్పావంటే బాగోదు. ఫోన్ ఎక్కడ పెట్టావు? నీ ఫోన్ నాకెందుకు? నేను అడిగింది నా ఫోన్ కాదు, నీ ఫోనే. నేను బయటికి వెళ్ళగానే నువ్వేం చేస్తావో నాకు తెలుసు. మీ అమ్మతో ముచ్చట్లు పెడుతూ పని ఎగ్గొట్టాలని చూడకు. చెప్పిన మాట విను, లేదంటే నిన్ను శాశ్వతంగా మీ పుట్టింటికి పంపించడానికి వెనకాడను అని రవి అనగానే సునీత షాక్ అయింది. ఎందుకు రవి నిన్నటి నుంచి నా మీద అంత కోపంగా ఉన్నావు? నువ్వు చేసే పనులకి ఇంకెలా ఉంటాను? ఇరవై నాలుగు గంటలు మంచం మీద కూర్చొని ఫోన్తో ఉంటున్నావు. లోపల బేబీ గురించి ఆలోచన లేదు నీకు. తిండి కూడా మా అమ్మ తెచ్చిపెట్టాలి, లేదంటే లోపలే ఉంటావు. ఇది నీ పద్ధతి. ఇప్పటి వరకు తెలుసుకుంటావని నిన్ను వదిలేశాను. బహుశా నేను చేసిన తప్పు అదే. ఇకపైన నువ్వు బాధ్యత ఉంటే సరే సరే, లేదంటే నేను బాధ్యత నుంచి తప్పుకొని మరో అమ్మాయిని చేసుకుంటాను అని ముఖం మీద చెప్పి రవి బయటికి వెళ్ళగానే సునీత షాక్ అయింది. సామానం అంతా ప్యాక్ చేసి బయట పెట్టారు నరేష్ గారు. వ్యాన్ రావడంతో సామానంతా వ్యాన్లో వేయించి పూజారి గారు రావడంతో వెంటనే బైక్ కీస్ తీసుకుని పూజారి గారిని తీసుకుని బయలుదేరారు. సుమిత్ర అంతా చూసి సోఫాలో కూర్చుని మౌనంగా ఆలోచనలో పడింది. సుమిత్ర, అమ్మా వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఒక్కపై ఇకపై ఒక్కదానివే నీ ఇష్టం వచ్చినట్టు ఉండు. నువ్వు కోరుకున్న జీవితం ఇదే కదా, అంతా నీ ఆధీనంలో ఉండాలి. అదే జరిగింది, సంతోషించు అని దేవి గారు వెళ్ళగానే సుమిత్ర వాటర్ తాగి కాస్త సిమితపడి కూర్చుని కూతురికి ఫోన్ చేసింది. కానీ సునీత ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఏమైంది దీనికి? నిన్నటి నుంచి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, అసలే కడుపుతో ఉంది, ఒంట్లో బాలేదో ఏంటో అనుకుని కూతురు దగ్గరికి వెళ్ళింది. ఎలానో మంగాదేవి రవి వాళ్ళు కార్తిక్ దగ్గరికి వెళ్తారని. ఫ్లాట్లో సమీరా కార్తిక్ల చేత పూజ చేయించారు. పూజ అవగానే సమీరా స్టవ్ పై పాలు పొంగించింది. అందరూ హాల్లో కూర్చునున్నారు. ఫ్లాట్ బాగుంది కార్తిక్, చాలా సైలెంట్గా ఉంది. ఈ ఏరియా ఏమో ఎటువంటి గోల గొడవ ఉండదు అన్నాడు రవి. అవును బావా, మామయ్య గారు చూశారు. రే కార్తీక్. హా నాన్న వస్తున్నాను. సామానం అంతా బయటే ఉంది, లోపల పెట్టించేయమంటావా? టైం ఎందుకు వేస్ట్ చేయడం, ఎలానో అందరూ ఉన్నారు కదా. సరే నాన్న అని సామానంతా లోపల సర్దే పనిలో పడ్డారు. సమీరాని కూర్చోబెట్టి సరోజ మంగాదేవి ఇల్లంతా నీట్గా సర్దారు. మోహన్ రవి వాళ్ళు మంచం ఫ్యాన్లు అవి బిగించే పనిలో పడ్డారు. ఇల్లంతా సర్ది నీట్గా చేసేసరికి రెండు గంటలు పట్టింది. ఫుడ్ రావడంతో అందరికీ భోజనం వడ్డించారు. సరోజ అందరూ భోజనం చేసి కబుర్లు చెప్పుకున్నారు. సునీత ఒక్కతే ఉందని రవి వాళ్ళ అమ్మని తీసుకుని ఇంటికి బయలుదేరాడు.
మోహన్, నరేష్, సరోజ ముగ్గురు సాయంత్రం వరకు సమీర కార్తీక్ దగ్గరే ఉండి బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ సరోజ సమీరాని ఇంటికి తీసుకుని వెళ్తానంటే సమీర అస్సలు ఒప్పుకోలేదు. మొండిగా రానని చెప్పేసింది. సరోజ గారు, మోహన్ గారు ఇంకేం మాట్లాడలేదు. కార్తీక్ దగ్గర సమీర ఇకపై సంతోషంగా ఉంటుందని అందరూ వెళ్లారు. అందరూ వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి సోఫాలో కూర్చున్న సమీర దగ్గరికి వచ్చాడు కార్తీక్. ఫ్లాట్ ఎందుకండి తీసుకున్నారు? కనీసం మాటైనా ఎందుకు చెప్పలేదు? ఒడిలో పడుకున్న కార్తీక్ తల నిమురుతూ అడిగింది. చెప్పినా ఏం చేస్తావో నాకు తెలుసు, అందుకే నీకు విషయం చెప్పలేదు అన్నాడు. అది కార్తీక్ కార్తీక్ మనం అన్నీ తెలుసు సమీరా, ఇదే మన ఇల్లు అని పైకి లేచి ఆమెని దగ్గరికి తీసుకుని, ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది కదా, ఇకపై నువ్వు నాతో పాటు ఆఫీస్కి రావాలి, కానీ ఇప్పుడు కాదు, నీ ఆరోగ్యం సెట్ అయ్యాక అని కార్తీక్ అనగాని సమీరా షాక్గా చూసింది. అవును, నువ్వు చేస్తున్న ఆఫీస్ మేనేజర్తో నేను మాట్లాడతాను, నువ్వు మా కంపెనీలో జాయిన్ అయ్యేలా చేస్తాను, నాతో పాటు నువ్వు డైలీ ఆఫీస్కి రావచ్చు అని కార్తీక్ అనగానే సమీరా ఆనందం ఎంత అంత కాదు. ఏంటి నా నిర్ణయం నీకు నచ్చలేదా? ఆమె చేతిని పట్టుకుని అడిగాడు. ఎందుకు నచ్చలేదు? నచ్చింది అంటూ ఆనందంగా అతని గుండెలకి హత్తుకుంది సమీర. సమీర ఆనందం అంతా ఇంత కాదు. కూతురి ఇంటికెళ్ళిన సుమిత్ర సునీత వంటగదిలో వంట చేయడం చూసి, అమ్మా సునీత, అమ్మా అంటూ స్టవ్ ఆఫ్ చేసి బయటకొచ్చింది. నువ్వెందుకమ్మా వంట చేస్తున్నావు? మీ అత్తగారు ఎక్కడా, బయటికెళ్ళిందా? కాస్త కోపంగానే అడిగింది. బయటకు కాదమ్మా, ఈరోజు మీ ముద్దుల కొడుకు కోడలు గృహప్రవేశం చేస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళారు, కూర్చో అమ్మా అని ఫ్రిడ్జ్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ జ్యూస్ గ్లాసులో పోసి తల్లికిచ్చింది. నాకెందుకే ఇవన్నీ, నువ్వు తాగు. తాగానమ్మా, పొద్దున మా అత్తగారు చేసి వెళ్ళింది, ఇది మాత్రం బాగా చేస్తుంది, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఐస్ క్రీమ్ వేసిస్తుందమ్మా. అవునవును బాగా చేస్తుంది, కడుపుతో ఉన్న కోడల్ని ఇంట్లో వదిలేసి వెళ్ళింది, కనీసం వంట కూడా చేయలేదంటే ఏమనాలి మీ అత్తగారిని? ఆవిడే చేస్తానందమ్మా, నేనే వద్దన్నాను. పొద్దున్నే నాకు మెసేజ్ చేసావు కదా ఈరోజు ఇంటికి వస్తావని, రవి మీ మీద కోపంగా ఉన్నాడమ్మా, నువ్వు వస్తావన్న సంగతి చెప్పనే లేదమ్మా, ఎందుకొచ్చిన గొడవ అని వాళ్ళు వెళ్ళగానే నీకు నాకు బిర్యానీ చేసి చికెన్ వండాను అని సునీత అనగానే సుమిత్ర ముఖం వెలిగిపోయింది. నా బంగారమే, నువ్వు అమ్మ వస్తుందని తెలిసి బిర్యానీ చికెను కర్రీ వండావా అని ఉప్పొంగిపోయింది. పొద్దున్నే వస్తానని చెప్పి ఇప్పుడే వచ్చేది. దారిలో పక్కింటి ఆవిడ పిలిచి ఆవిడ బాధ చెప్పుకుంది. సరే అని వింటూ కూర్చున్నాను. ఎంతకీ వదిలేలా లేదని ఓపిక పట్టి ఆవిడ కథంతా విని నీ దగ్గరకు వచ్చేసరికి ఈ టైం అయింది అని సుమిత్ర అనగానే సునీత నవ్వుతూ, సర్లే అమ్మా ముందు భోజనం చేద్దాంరా అని మెయిన్ డోర్ జారేసి ఇద్దరికి బిర్యానీ ప్లేట్లో పెట్టి, చూసావా అమ్మా మా తమ్ముడికి అంత తెలివో, మొత్తానికి ఈ వంకతో వేరే కాపురం పెట్టారు ఇద్దరు, నాన్న కూడా బాగా సపోర్ట్ చేశారు. అవునా? అదైతే నిజమే తల్లి, నా ముఖం కూడా కిట్టనివ్వడం లేదు.
మీ నాన్న ఏం చేయను, తప్పు నా వైపు ఉందని అందరూ అంటున్నారు కదా, పైగా నిన్ను కూడా ఆడిపోసుకుంటున్నారు బిర్యానీ తింటూ అంది. ఏం చేస్తావమ్మా, ఆవిడగారు పడిపోతే అందుకు కారణం మనం ఎందుకు అవుతాం? అందుకే కదా నాకు అన్యాయం చేశాడు నాన్న. ఇంట్లో వాటా అంతా తమ్ముడికి రాసి మొత్తానికి నన్ను బయట దాన్ని చేసేశారు అంటూ తన మనసులో ఉన్న అక్కసు బయటపెట్టింది. ఏంటే నీ మాటలు, పిచ్చివాగుడు వాగకు, మాట వరుసకన్నాడు. అయినా పై ఫ్లోర్ నీది, కింద ఫ్లోర్ వాడిది. మీ తమ్ముడికి మీ నాన్న ఎలా వాటా రాసిస్తాడో నేను చూస్తాను. మహాతల్లి కొంపలో ఏ ముహూర్తాన్ని అడుగు పెట్టిందో ఏమిటో, కుటుంబం అంతా చల్లా చెదురైపోయింది. నీకు పురుడు పోసే అవకాశం లేకుండా చేసింది ఆ మహాతల్లి. ఎందుకమ్మా దాని గొడవ, ఏం చేస్తాం, అంతా నా కర్మ. ఏ తండ్రి అయినా కూతురు కోసం ఆలోచిస్తారు, కానీ మా నాన్న అలా కాదు, కూతురు కన్నా కోడలే ముఖ్యం. అందుకే కదా వాళ్ళకి ఫ్లాట్ కొన్నారు. నేనే దిక్కుమాలిన దాన్ని, నీ కొడుకు మీ ఆయన ఒక్కటవి నాకు అన్యాయం చేశారు అంటూ బిర్యానీ తిని చేతులు కడుక్కుంది. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.